మీడియా మిత్రులు నమస్కారం. యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి పన్నెండు మంది అభ్యర్థులను ఖరారు చేసి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. పదకొండు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఒకటి మా మిత్రపక్షం సిపిఐ అభ్యర్థికి బీఫామ్లు ఇచ్చి యారుట అభివృద్ధి ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పన్నెండుకు మంది పన్నెండు గెలిపించుకొని యారుటను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని చెప్పి పట్టణ ప్రజలకు మాటిస్తూ, గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో యారుట పట్టణం పూర్తిగా అభివృద్ధికి నోచుకోలేదు. నిన్న మొన్న రెండు రోజులు కూడా పట్టణంలో తిరిగి చూస్తే డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య, మురికి కాలువల సమస్య, ముఖ్యంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సమస్య కూడా ఎక్కువ ఉంది. అన్ని గుర్తించడం జరిగింది. పన్నెండు మంది పన్నెండు మంది భారీ మెజార్టీతో గెలిపించుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చి యారుట పట్టణానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తూ, ఈ యారుట పట్టణం మున్సిపాలిటీలో భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇస్తూ, శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి పన్నెండుకు పన్నెండు మంది భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇలా యారుట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి వేరే పార్టీ పోటీ లేదు. అసలు వాళ్ళ పార్టీ నుంచి అభ్యర్థులే వాళ్ళ కొ-, కొరవైరు. మరి అయ్యప్పని తీసుకొచ్చి ఏదో నామినేషన్ ఇచ్చి తప్ప వాళ్ళు చేసిన పదేళ్ళ విధ్వంసానికి పట్టణ ప్రజలు బీజేపీని బీఆర్ఎస్ రెండు కూడా పక్కన పెట్టి విస్మరించడం వల్ల వాళ్ళకు అభ్యర్థి దొరకలేరు. మేము ఒకటే మాట ఇస్తున్నాం, యారుట పట్టణ ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రి తోటి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ యారుట పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, ప్రతి ఒక్కరు కష్టపడి మీరు ఎట్లయితే ఇప్పుడు ప్రజలతోటి ఆశ్రయించి గెలవబడుతున్నారో అదేవిధంగా ఐదేళ్లు స్వామివారి ఆశీర్వాదంతో మీరు నమ్ముకున్న ప్రజలకు సేవ చేయాల్సిందిగా పన్నెండు మందిని విజ్ఞప్తి చేస్తూ ఆ స్వామివారి ఆశతోటి భారీ ఎత్తున పన్నెండుకు పన్నెండు గెలవబోతున్నాం.
Like and subscribe. Like and subscribe.